టాలీవుడ్ స్టార్ హీరో ప్రభాస్ craze, fan following, popularity ఊహించని స్థాయిలో పెరుగుతుండగా prabhas అభిమానులను ఎంతో గౌరవిస్తారనే సంగతి తెలిసిందే. తాజాగా prabhas అభిమానులతో కొన్ని ఫోటోలు దిగగా ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలలో prabhas ఇల్లు కూడా ఉండగా కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న prabhas సింపుల్గా ఉన్నారని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. prabhas ప్రస్తుతం కల్కి అనే సినిమాలో నటిస్తుండగా ఈ సినిమాలో భైరవ అనే పాత్రలో కనిపించబోతున్నారు. కల్కి సినిమాలో యాక్షన్ సీన్స్తో పాటు ప్రేక్షకులు కోరుకునే అన్ని అంశాలు ఉంటాయని, అదే సమయంలో కథ, కథనం కొత్తగా ఉంటాయని తెలుస్తుంది. నాగ్ అశ్విన్ ఈ సినిమాలో మరో ప్రపంచాన్ని చూపించబోతున్నారని, కల్కి ప్రేక్షకుల అంచనాలను ఎన్నో రేట్లు మించి ఉండబోతుందని బోగొట్ట. మరోవైపు prabhas సింపుల్గా ఉండడానికి ప్రాధాన్యత ఇవ్వడంపై నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. కల్కి two eight nine eight A D విడుదలైన తర్వాత prabhas కొత్త సినిమాలకు సంబంధించి వరుస అప్డేట్స్ రానున్నాయని బోగొట్ట. prabhas రాజాసాబ్, స్పిరిట్ సినిమాల కోసం కూడా ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. prabhas రెమ్యునరేషన్ ఇతర హీరోల కంటే ఎక్కువగా ఉంది. prabhas సినిమా సినిమాకు జోనర్ విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. విభిన్నమైన జోనర్లో సినిమాలను ఎంచుకోవడం ద్వారా prabhas అభిమానులకు మరింత దగ్గరవుతున్నారని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. prabhas సినిమాలకు పోటీగా ఇతర సినిమాలను విడుదల చేయడానికి నిర్మాతలు భయపడుతున్నారు. prabhas అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతుండగా రాజమౌళి prabhas కాంబో రిపీట్ కావాలని కోరుకుంటున్న అభిమానుల సంఖ్య మరింత పెరుగుతుండడం నెట్టింట హాట్ టాపిక్ అవుతుండడం గమనార్హం.